పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం చేయడం సహా ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘాలు పిలుపునిచ్చినటువంటి ఢిల్లీ చలో ఆందోళన ఉధృతమవుతోంది. వేల సంఖ్యలో రైతులు ఢిల్లీలో ప్రవేశించేందుకు పంజాబ్, హర్యానా సరిహద్దులకు తరలి వస్తూ ఉన్నారు. మరోవైపు వారిని అడ్డుకునేందుకు అంతే స్థాయిలో పోలీసులు, భద్రతా బలగాలు కూడా మోహరించాయి. మంగళవారం అర్ధరాత్రి ఆందోళనకు విరామం ఇచ్చినటువంటి రైతు సంఘాలు రెండో రోజు బుధవారం తిరిగి ఢిల్లీలో అడుగుపెట్టేందుకు సిద్ధమయ్యారు. వారంతా దేశ రాజధానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శంభు సరిహద్దు నుంచి ముందుకు చొచ్చి ముందుకు చొచ్చుకొచ్చేందుకు ప్రయత్నించగా రైతులపై మరోసారి పోలీసులు బాష్పవాయువు ప్రయోగించడం, బారికేడ్ల ముందు ఉన్నటువంటి కొంతమంది రైతు నిరసనకారులు రాళ్లు రువ్వడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. హర్యానా పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారని రైతులు పేర్కొన్నారు. మరోవైపు రైతుల నిరసనల నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. హర్యానా నుంచి నగరంలోకి ప్రవేశించే మార్గంలో పెద్ద ఎత్తున సిమెంట్ బారికేడ్లను ఏర్పాటు చేశారు. కొన్ని మార్గాల్లో వాహన రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. రైతులను అడ్డుకునేందుకు కాంక్రీట్ దిమ్మలు, ఇనుప కంచెలు, మేకులు, కంటైనర్ల గోడలతో బహుళ అంచెల్లో బారికేడ్లను పెట్టారు. రహదారుల దిగ్బంధంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు ఎదురు ఎదుర్కొంటూ ఉన్నారు. అనేక చోట్ల కిలోమీటర్లు పొడవునా వాహనాలు నిలిచిపోయాయి. నిరసనకారులపై బాష్పవాయువు ప్రయోగించేందుకు వాడే డ్రోన్లు పంజాబ్ భూభాగంలోకి రావడంతో ఆ రాష్ట్ర అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారంట. అంటే పంజాబ్ వేరే దేశం అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నట్లుగా ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పంజాబ్ భారత్లో భాగం కాదు అనే ఒక అజెండాలో, ఖలిస్తానీ అజెండాలో భాగంగానే జరుగుతున్నటువంటి నిరసనలేమో అన్న అనుమానాలే ఎక్కువగా బలపడుతూ ఉన్నాయి. ఈ మేరకు పటియాలా డిప్యూటీ కమిషనర్ షౌకత్ అహ్మద్ అంబాలా డీసీకి లేఖ రాశారు. శంభు సరిహద్దుల్లో డ్రోన్లు తమ భాగంలోకి తమ భూభాగంలోకి రానియొద్దని తేల్చి చెప్పారు. ప్రస్తుతానికైతే డ్రోన్ల కదలికలు ఆగిపోయాయని అహ్మద్ బుధవారం వెల్లడించారు. కాగా మంగళవారం ఢిల్లీ సరిహద్దుకు చేరుకున్న రైతులు అర్ధరాత్రి రాత్రంతా రోడ్లపైన గడిపారు. ఆందోళనలో పాల్గొనేందుకు వచ్చిన వారి కోసం బుధవారం ఉదయం టీ అల్పాహారాన్ని సిద్ధం చేశారు, బిర్యానీలు కూడా. ఇక ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఉపక్రమించినా తమ డిమాండ్లు నెరవేరే వరకు వెనకడుగు వేసే అవకాశం లేదని చెప్పి చెప్తున్నారు. వెనకడుగు వేయరని తెలుసు ఆల్రెడీ. అది సంగతి. రైతుల ఆందోళన విషయానికి వస్తే ఈ ఆందోళన ఇప్పట్లో ముగిసేది కాదు. ఎందుకంటే పలు రైతు సంఘాల నాయకులు చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, మేము ఈ నిరసనలు ఒక ఆరు నెలలు ఫిక్స్ చేయడానికి చేయడానికని ప్రిపేర్ అయ్యి వచ్చాము, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుని వచ్చాము. కాబట్టి ఇక్కడ ఒకవేళ కేంద్రం పొరపాటున డిమాండ్స్ ఒప్పుకున్నా కూడా మేము నిరసనలు చేయాలని కమిట్ అయ్యాం కాబట్టి ఆపడానికి వీలు లేకుండా చేస్తాము అన్నట్లుగా ఉంది వ్యవహారం. నిరసన చేస్తాం అంతే. ఎక్కడే ఎంతైతే బడ్జెట్ కేటాయించారో వాళ్ళకి బ్యాక్ ఎండ్లో అదంతా కూడా అయ్యేదాకా చేస్తారు. దీన్ని కేంద్రం ఏ విధంగా ట్యాకిల్ చేయనుందనేది చాలా పెద్ద విషయమే. ఎందుకంటే అత్యంత సున్నితమైంది. మనకు ఇక్కడ అక్కడ రైతులు చూస్తే అందరూ సిక్కులే కనిపిస్తూ ఉంటారు.
సిక్కులు అంటే మైనారిటీల విషయానికి వస్తుంది. ఈ ఇష్యూని గ్లోబలైజ్ చేయడానికి, గ్లోబల్ లెవెల్లో ముఖ్యంగా ఐరాస వంటి వేదికల మీద మనల్ని బదనాం చేయడానికి వాడే అవకాశాలు కూడా ఉంటాయి. గట్టిగా ఎదుర్కొంటేనేమో హింస ఎక్కువగా అయిపోతుంది, గాయాల పాలయ్యే వాళ్ళు ఎక్కువైపోతారు, లేదా ఇటు ఒక పోలీసుల సంఖ్య ఎవరు పట్టించుకోరు. అటువైపు సోకాళ్ళు రైతుల పేరిట ఉన్న వాళ్ళందరూ కూడా దెబ్బలు తింటే దాన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని తీసుకువెళ్ళి భారత్ని అంతర్జాతీయ అంతర్జాతీయ పత్రికల సాక్షిగా బదనాం చేస్తారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందని మీరు అంటున్నారు, చూడండి అక్కడ మైనార్టీలని సిక్కులను ఏ విధంగా అణిచివేస్తున్నారని చెప్పి. అటు ఖలిస్తానీ కూడా, ఖలిస్తానీ వేర్పాటువాదులందరూ కూడా దీన్నే ప్రధానంగా అజెండాలో ముందుకు తీసుకుపోతారు. వీటన్నింటి వలన ఏమవుతుంది అంటే ఏదైతే పంజాబ్ ఉందో, మన భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్, దాన్ని పాకిస్తాన్లో కలిపేయాలని చెప్తూ ఉన్నారు చాలామంది అక్కడ ఉన్నటువంటి వేర్పాటువాదులు. సో ఈ ఈ ఎలివేషన్ అంతా దేనికి అంటే వాళ్ళ బల ప్రదర్శన దేనికంటే ఇది ఒక రకమైన బల ప్రదర్శన. భారతదేశంలో పంజాబ్ అనేది ఒక సెపరేట్ కంట్రీ లాగా ఫీల్ అవుతూ ఉంటారు వీళ్ళు. ఇది గత కొన్ని దశాబ్దాలుగా అక్కడ నాటుకున్నటువంటి విషపు బీజం ఈరోజు పెద్ద వృక్షమై కూర్చుంది. దీన్ని నిజంగా ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో ట్యాకిల్ చేయడం చాలా కష్టమే. అయినా కూడా ఏ విధంగా హ్యాండిల్ చేస్తుంది అనేది చూడాలి.